హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. అమరావతిలో జరిగిన ఒక ముఖ్యమైన సమావేశంలో పిఆర్టీయు నాయకులు ముఖ్యమంత్రిని అయితే కలిశారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు డైరీ మరియు క్యాలెండర్ని సీఎం ఆవిష్కరించారు. అనంతరం ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారండి. అసలు ఏ విషయాల గురించి చర్చించారు, సీఎం గారి స్పందన ఏమిటన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో పీఆర్సీకి సంబంధించిన అప్డేట్ అయితే ఉండబోతుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కొత్త పీఆర్సీ కమిషన్ నియమించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సీఎం సానుకూలంగా స్పందించారు. ఇక పెరిగిన నిత్యావసరాల ధరలు మరియు జీవన ప్రమాణాల దృష్ట్యా ఉద్యోగులకి వెంటనే ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని నాయకులు కోరగా దీనిపై ప్రభుత్వం కసరత్తు చేస్తుందని సానుకూలంగానే చెప్పారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరగా ప్రాధాన్యత క్రమంలో వీటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారండి సీఎం. ఇక ఉపాధ్యాయులకైతే తీపి కబురు అందింది. ఉమ్మడి సర్వీస్ రూల్స్ అండి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఉపాధ్యాయుల సమస్యలపై కూడా కీలక పురోగతి అయితే లభించింది ఎట్టకేలకి. ఇక నూతన జిల్లాల ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిన నేపథ్యంలో ఉమ్మడి సర్వీస్ రూల్స్ ఏర్పాటు కోసం త్వరలోనే ఒక ప్రత్యేక కమిటీని అయితే వేయబోతున్నారట. ఇక ఈ రూల్స్ అమల్లోకి వస్తే కనుక ఉపాధ్యాయులు పదోన్నతులు మరియు వాటి బదిలీలు ప్రక్రియ మరింత సులభతరం కానుంది. అయితే గత కొద్ది కాలంగా చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూల ధోరణితో అయితే వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న డిఏలను ప్రభుత్వం ప్రకటించి ఉద్యోగులకు ఊరటనైతే ఇచ్చింది. ఇక గతంలో ఆగిపోయిన పలు పెండింగ్ బిల్లులు ఇప్పటికే విడుదల చేయటం జరిగింది. ఇప్పుడు అందరి కళ్ళు కొత్త పీఆర్సీపై మరియు ఐఆర్ ప్రకటనపై పడ్డాయి. ఈ సంక్రాంతికి వీటికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం అయితే ఉందండి. ఇక ఎమ్మెల్సీ డాక్టర్ గాదే శ్రీనివాసులు నాయుడు మరియు పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా కృష్ణయ్య గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఉద్యోగుల పట్ల ఎంతో సానుకూలంగా స్పందించారని సమస్యల పట్ల అయితే వీటన్నిటికీ సానుకూలంగా ఉన్నారని సమస్యల పట్ల త్వరలోనే శుభవార్తలు వింటామని చాలా ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఉపాధ్యాయులకు చిరకాల కోరికలు ఈ సంక్రాంతితో తీరబోతున్నాయని అయితే తెలుస్తుందండి. పండగ సంబరాలు మరిన్ని రెట్లు పెరగటం ఖాయం. సీఎం గారు సానుకూలంగానే స్పందించి అతి త్వరలోనే పీఆర్సీకి సంబంధించిన కమిటీ వేసి ముప్పై శాతం అయితే ఐఆర్ ప్రకటించబోతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ తోటి పెన్షన్ మిత్రులకి, ఉద్యోగులకి షేర్ చేయండి.